అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే. ప్రస్తుతం లైవ్లో జాయిన్ అయ్యారు జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి అడ్వకేట్ రజనీ గారు. వారితో మాట్లాడదాం. రజనీ గారు నమస్తే మేడం.
నమస్తే అండి.
రజనీ గారు, హరిహర వీరమల్లు సినిమా రిలీజ్ అయింది, మంచి టాక్తో దూసుకెళ్తుంది. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కొంతమంది సోషల్ మీడియాలో హరిహర వీరమల్లు సినిమాని బాయ్కాట్ చేయండి, ఎవరు సినిమా చూడొద్దు, పరమ చెత్త సినిమా ఇది, ఈ విధంగా ట్రోల్ చేస్తున్నారు. నెగిటివ్ క్యాంపెయిన్ అనేది జరుగుతుంది, వైసీపీ వాళ్ళే చేస్తున్నారు. కానీ స్క్రీన్ షాట్లు కూడా స్క్రీన్ మీద మేము ప్లే చేస్తాం. చాలా దారుణంగా చేస్తూ ఉన్నారు. జనసేన పార్టీ అధికార ప్రతినిధిగా ఏం చెప్తారు మేడం మీరు?
సార్, ఇది పార్టీలకు అతీతంగా లేకపోతే ఈ సినిమాని బాయ్కాట్ చేద్దాం అనుకున్న వాళ్ళు ధర్మాన్ని గౌరవించని వాళ్ళు. ఎందుకంటే ఎప్పుడు హీరోని మంచి డాన్స్లు, కలర్ఫుల్ గ్రాఫిక్స్ వీటితోనే చూడడం అలవాటైపోయిన ప్రేక్షకులకి సబ్జెక్ట్ తెలియటం లేదండి, కంటెంట్ తెలియటం లేదు. అందులోనూ పవన్ కళ్యాణ్ గారు ఏ సినిమాలోనే నటిస్తారు, కానీ ఏం రత్నం గారు అన్ని సినిమాలు తీరండి. ఆయన ఒక సినిమా తీశారంటే that's the brand ambassador అనమాట, ఇంకా దాంట్లో తిరుగులేదు. అంటే కమర్షియల్ కోసమో డబ్బు కోసమో తీసే కంటెంట్ కాదు ఆయన. ఆయన కర్తవ్యం తీసినప్పుడు అప్పట్లో మహిళా కమిషన్ చైర్పర్సన్ గారిని, కిరణ్ బేడి గారిని, వీళ్ళందరినీ పిలిపించి మహిళలకు ఒక మెసేజ్ ఇచ్చినారు. ఆ కర్తవ్యం సినిమా కూడా చూసారా ఎంత మెసేజ్ ఉందో. పెద్దరికం సినిమాలో ఇంటికి పెద్ద అంటే ఇలాగ ఉండాలి, స్నేహం కోసం సినిమాలో ఫ్రెండ్షిప్ అంటే ఇలా ఉండాలి, లేకపోతే రన్ లో లవ్ స్టోరీ అంటే ఇలా ఉండాలి. తర్వాత వీటన్నిటికంటే మించి ఒకే ఒక్కడు సినిమా వచ్చిందండి మా చాలా చిన్నప్పుడు. నిజంగా చాలా మంది అనుకుంటారు ఇది మంచి ఒక మెసేజ్ ఓరియంటెడ్, సీఎం అంటే ఇలా ఉండాలి ఇలా ఉండాలని. కర్తవ్యం దగ్గర నుంచి మా చిన్నప్పటి నుంచి ఆయన ఫాలో అవుతూనే ఉన్నామండి. ఆయన ఏం రత్నం ప్రెజెన్స్ అంటేనే మేము తప్పట్లు కొట్టిస్తాం. సినిమా అంతా తర్వాత ఎప్పుడుకో చూస్తారు కదా ఫస్ట్ ఆ కంటెంట్ రాగానే. అదే రకంగా భారతీయుడు చూసారా, అంటే ఒక ఇండియన్ అంటే ఎలా ఉండాలి, అవినీతి అంటే ఎవరో చేస్తే ఎవరినో క్వశ్చన్ చేయడం కాదు, ఇంట్లో ఉన్న బిడ్డని సైతం చంపుకోవడానికి ఆలోచించరు నిజమైన భారతీయుడు, నిజమైన స్వాతంత్ర సమరయోధి ఇది సార్. ఎందుకంటే తరిమెల నాగిరెడ్డి గారు లాంటి వారు నా ఆస్తినిచ్చే నేను పేదలకి పంచుతానంటే తండ్రి విరుద్ధంగా మాట్లాడినప్పుడు తండ్రిని సైతం లెక్క చేయలా, చంపడానికి సైతం వెనుకాడలా, నువ్వు చేస్తుంది తప్పు, భూదందా తప్పు, మనకి మించిన ఆస్తి వద్దు, ఇది పేదలకి పంచాలనే కాన్సెప్ట్. సో ఇట్లాగా మంచి మెసేజ్ చాలా మందికి నచ్చుతుందండి. కానీ ఇక్కడ ధర్మం కోసం చేసే యుద్ధం అని మన వేదాల గురించి, మన పురాణాల గురించి, అప్పట్లో ఉన్నటువంటి ఒక ముస్లిం రాజుల దగ్గర నుంచి మన ధర్మాన్ని కాపాడుకోవడం కోసం, హైందవ ధర్మాన్ని కాపాడడం కోసం అప్పుడు హిందువులు ఎంత ప్రాణత్యాగానికి సైతం వెనుకాడలేదు. అంటే ఒక గర్భవతి అయినటువంటి ఒక తల్లి పడుతున్నటువంటి అవస్థ, ఆ పసిబిడ్డ శివుని లింగాన్ని దగ్గర పెట్టుకునే తీరు, సో స్ఫటికలింగం అది నేను ఇవ్వను అంటూ ఆ బిడ్డ కన్నీటి పర్యంతం అందరూ చూస్తుంటే, ధర్మం అంటే భజన చేయడం కాదు, ధర్మం అంటే అవసరమైనప్పుడు యుద్ధం చేయాలి, మన స్వధర్మాన్ని మనం కాపాడుకోవాలి. ఎవరి కోసం కప్పెట్టుకుంటాం? ఓట్ల కోసం, నోట్ల కోసం, సీట్ల కోసం మన ధర్మాన్ని మనం చంపేసుకుంటామా? సిగ్గుపడద్దు. ఈరోజు మత మార్పిడి జరుగుతున్న ప్రతి ఒక్కరికి మీ తాతలు ఎక్కడి నుంచి వచ్చారు, వాళ్ళ తండ్రులు ఎక్కడి నుంచి వచ్చారు, వాళ్ళ ముత్తాతలు, వాళ్ళ జేజనాయనలు, వీళ్ళందరూ భారత స్వాతంత్రోద్యమం ముందు నుంచి ధర్మాన్ని కాపాడుకుంటూ వచ్చారు. అసలు ఒక నిజమైన వ్యక్తి అంటే ఒక నాయకత్వ లక్షణం ఉన్నవాళ్ళు ఒక స్వామి వివేకానంద లాగో ఒక రామకృష్ణ పరమహంసలాగో ఉంటాడు, కానీ రాజకీయాల్లోకి రారు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు వాళ్ళ ధర్మాన్ని కాపాడితే మంచి మనుగడ వచ్చేస్తుందండి. ఇక్కడ హిందూ ముస్లిమ్స్ కి గొడవని కూడా చూపించలేదు. మీరు గమనిస్తే, మీరు చూసారో లేదో, పవన్ కళ్యాణ్ గారు ఒక చిన్న ముస్లిం బిడ్డని ఎత్తుకునే విధానం, తర్వాత చివర్లో గుర్రం మీద వెళ్ళిపోతున్నప్పుడు కింద పడిపోయినప్పుడు ఒక ముస్లిం వ్యక్తిని కాపాడుతున్న తీరులో ఏదైతే అంది తుఫాన్ లాంటిది వచ్చినప్పుడు ఆయన ఎవరినైతే ఔరంగజేబుని కలవాలనుకున్నాడో చూసారా, ఆ టైంలో ఒక ముస్లిం అతను పడిపోయాడు. అతన్ని వదిలేసి ఈయన పరిగెట్టుకుంటూ వెళ్ళిపోయాడు, సేఫ్కి వెళ్ళిపోయి ఉండేవాడు. కానీ అతను ఆ ముస్లిం పడిపోయిన వ్యక్తిని మళ్ళీ తిరిగి కాపాడే విధానం, అతను ఇతనికి సహాయం చేసే విధానం, ఇక్కడ హిందూ ముస్లిం మధ్య ద్వేష భావాలు లేవండి. కానీ ఔరంగజేబు నిరంకుశ పరిపాలన చేసినాడు. నిరంకుశ పరిపాలనలో హైందవ ధర్మాన్ని కుక్కటి వేళ్లతో పెకిలించవేయాలని ప్రయత్నించినాడు. అప్పుడే కదా మహారాష్ట్రకి సంబంధించి ఛత్రపతి శివాజీ మహారాజ్ ఎందుకు వచ్చినాడు? జై భవానీ, జై శివాజీ. సింభు మహారాజ్ ఏ కారణంతో చనిపోయారు? ఎవరు చంపేసినారు? మత మార్పిడి లేకపోతే నేను చంపేస్తానంటే అయితే నువ్వు చంపు, నేను చావుకైనా సిద్ధంగానే నా మతాన్ని నేను మార్చుకోను, నా స్వధర్మాన్ని నేను వదులుకోను అన్నటువంటి మహారాజులు ఎంతో మంది చనిపోయారు. ఎందుకు చనిపోవాలి? మతం మార్చేసుకుని వీళ్ళు కూడా సుల్తాన్ లాగా బాదుషా లాగా మారిపోవచ్చు కదా, ఎందుకు మారలా? వేదాలు, ఉపనిషత్తులు. భారతదేశం గురించి చెప్పేటప్పుడు అండి మనకి ఒక పాటలో చెప్తారు చూడండి, త్రివేణి సంగమ పవిత్ర భూమి, నాలుగు వేదములు పుట్టిన భూమి. అంటే త్రివేణి సంగం లాంటి పవిత్ర ప్రదేశం అమెరికాలో, లండన్లో, ఆస్ట్రేలియాలో లేదండి, ఒక్క భారతదేశంలోనే. నాలుగు వేదములు పుట్టిన భూమి అంటే ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అధర్వణల వేదం లాంటివి పుట్టిన భూమి. అంటే ఈ భూమికి ఉండే గొప్పదనాన్ని చెప్తున్నారు. సో ఇటువంటి గొప్ప భూమి మీద పుట్టి స్వధర్మాన్ని కాపాడుకోలేకపోతే ఇంకా ఎందుకు ఆ జీవితం? సో ఇటువంటి కాన్సెప్ట్ తో తీసారండి. మీరు ఇంకా గమనిస్తే నేను బాగా అంటే పెట్స్ అండి, నాకు యానిమల్ లవర్ అండి. నేను రోజుకు ఒక 60 కుక్కలకి నేను ప్రతిరోజు 10:30 నుంచి 11:30 వరకు ఫుడ్ పెడతానే ఉంటా నైట్.
కుక్కలు అంటే అటు విశ్వాసం ఎట్లా చూపిస్తాయి అంటే వాటికి ఆత్మరక్షణ కోసము ఆకలి కోసము తప్ప ఎవ్వరి మీద దాడి చెయ్యవు. కుక్కలు కొరికేసినాయి, కుక్కలు చంపేసినాయి, లేకపోతే ఇంకొకటి ఇంకోటి క్రియేట్ చేస్తారు. కానీ అవి భయపడుతుంటాయి. వాటిని మీరు భయపెడుతుంటారు, మీరు బైకులు రీసౌండ్ ఇస్తుంటారు. రాత్రులు అటు ఇటు తిరిగేటప్పుడు వాటి కంగారు వచ్చేస్తారు, వీళ్ళు నన్ను చంపడానికే వస్తున్నారేమో అనుకుంటారు. అక్కడ ఆయన చెప్పారు, నేను చెప్పాను, అది నన్ను నమ్మింది, అందుకే ధైర్యంగా వెళ్ళిపోతుంది అని. కొన్ని కొన్ని మెసేజ్లు చాలా గొప్పగా ఉన్నాయండి. అంటే వాటి ప్లేస్ లోకి మనం వెళ్ళాం, మనం వెళ్ళినప్పుడు వాటిని చంపకూడదు కదా, అది రూల్, అది చట్టం, ఇప్పుడు వచ్చింది చట్టం, కానీ అప్పటి నుంచి అదే చట్టాలు ఉన్నాయి సార్. సో అంత గొప్పగా ఒక పెట్స్ కి ఆయన ఇచ్చేటటువంటి రెస్పెక్ట్ అన్నమాట. ఒక అడవి మృగాలు వాటి దగ్గరికి వెళ్ళాక వాటికి వాటి విధానంలో మనం మాట్లాడాలి కానీ వాటిని చంపకూడదు, వాటి ప్లేస్ కి మనం వచ్చినాము. ఇవన్నీ ఒక మెసేజ్ ఓరియంటెడ్ అండి. తర్వాత ఒక ముస్లిం ఆడబిడ్డ ఒక ముస్లిం పిల్లలకి ఆకలిగా ఉందంటే దాహం తీరుస్తూ ఒక వరుణదేవకి సంబంధించిన యజ్ఞం అండి. పురాతన కాలంలో మీరు చూస్తే రాముడు కూడా వాళ్ళ గురువు గారు చేసినటువంటి యజ్ఞానికి ఇబ్బంది కలగకుండా అక్కడ కాపలా కాసినటువంటి దృశ్యం మీ అందరికీ తెలుసు రామాయణ మహాభారతాల్లో. అంటే యజ్ఞం అనేది అంత ఇంపార్టెంట్. వరుణ దేవుణ్ణి ఇంప్రెస్ చేస్తేనే ఆ వర్షం పడుతుంది, అది యజ్ఞం ద్వారానే సాధ్యం అవుతుంది. అగ్నికి ఆద్యం పోసినట్టు యజ్ఞం చేయడం వల్లే వరుణ దేవుడు కరుణిస్తాడు అనేది ఒక సిద్ధాంతం, అది ధర్మంలో చూపించారు. సో ఇవన్నీ కూడా ఒక మంచి మెసేజ్ ఓరియంటెడ్ అండి. అంది అనే పదం చూసినారా? మనని మోడీ గారు వాడినారండి అంది అనే పదం. ఓ అంది హే ఓ పవన్ హే అని. పవన్ అంటే అంత గొప్పగా ఉంటుందండి. ఔరంగజేబును కూడా జేబులో వేసుకుని వెళ్ళిపోగల సమర్థుడు హరిహర వీరమల్లుడు. ఇలాంటి నెగిటివ్ కామెంట్స్ ఎంతండి. కాకపోతే అక్కడ కొంచెం బ్యాక్గ్రౌండ్ గ్రాఫిక్స్ కొంచెం ఇబ్బందికర పరిస్థితుల్లో కొంచెం కొంచెం ఇబ్బంది అయింది. కానీ ఆ విఎఫ్ఎక్స్ కి సంబంధించి కూడా ఇరాన్లో జరుగుతాయండి వాటికి సంబంధించిన గ్రాఫిక్స్. కానీ ఎప్పుడైతే మన సినిమా కంప్లీట్ అయ్యే టైంకి అక్కడ యుద్ధం నడుస్తుంది, దానివల్ల ఆ విఎఫ్ఎక్స్ గ్రాఫిక్స్ కి సంబంధించి మనకు ఆ టయానికి అందలేక, లేకపోతే అంది అందక అలాంటి పరిస్థితి నెలకొనింది. కానీ కంటెంట్ అయితే మాత్రం మన లైఫ్ లో అటువంటి ధర్మానికి సంబంధించిన సినిమా మనం చూడలేమేమో. ఎందుకంటే ఆ చిన్న బిడ్డ మాట్లాడుతూ చుట్టుపక్కల వాళ్ళందరినీ ఏ రకంగా ఇన్స్పైర్ చేసిందో అదే రకంగా ఈ రోజు రాష్ట్రం కానీ దేశం కానీ ఇన్స్పైర్ అవ్వాలి. నీ స్వధర్మాన్ని వీడి నువ్వు బతికే బతుకెందుకు? ధర్మం అంటే చెక్క భజన చేయడం కాదు, ధర్మం కోసం చేసే యుద్ధం అండి. ఈ సినిమా క్యాప్షన్ కూడా హరిహర వీరమల్లు అంటే ధర్మం కోసం చేసే యుద్ధం. ఇప్పుడు వాళ్ళ గురువులైనటువంటి వ్యక్తుల్ని కాపాడుకోవడానికి శత్రువుకి ఎదురెళ్ళాడు, చావుకి ఎదురెళ్ళాడు ఒక హరిహర వీరమల్లు. ఎవరినైతే ఔరంగజేబుని కలవాలనుకున్నాడో ఒక అంది ఒక తుఫాన్లో ఆ ఔరంగజేబునే ఇతను కాపాడాడు. ఔరంగజేబు చేయొదిలేద్దాము అంటే చచ్చిపోతాడు. పట్టుకునింది ఎవరినిరా అంటే నువ్వు ఎవరిని చంపాలనుకున్నావు, ఏ ధర్మాన్ని నువ్వు నాశనం చేయాలనుకున్నావు, ఆ ధర్మమే ఈ రోజు నీ ప్రాణాన్ని కాపాడింది. సో సెకండ్ హాఫ్ మాత్రం అల్టిమేట్ గా ఉంటుందండి. ఎలా అయితే గురువుల్ని కాపాడుతాడు, ఎలా అయితే ఔరంగజేబ్తో యుద్ధం చేస్తారు అనేది అల్టిమేట్ గా వస్తది. బట్ మనం చుట్టూ గ్రాఫిక్స్ చిన్న పిల్లల్లాగా చూడడం వదిలేసి కంటెంట్ చూడండి. కంటెంట్ లేనిదే సినిమాలు తీయడు ఏఎం రత్నం గారు.
కానీ ధర్మం గురించి ఎంత గొప్పగా చెప్పారు, అసలు మన ధర్మం ఎంత గొప్పది అని చెప్పి చెబుతూ ఇంకా చాలా విషయాలు మీరు చెప్పినట్టుగా స్పృశించారు.
ముందు ఆయన గురించి తెలుసుకోండి.
మరి ఇలాంటి సినిమాని ఇంకా 10 మంది చూడాలని చెప్పి ఎంకరేజ్ చేయాలి, కానీ ఈ విధంగా దాడులు చేయటం ఏంటి, ఈ విధంగా బాయ్కాట్ చేయటం ఏంటి వాళ్ళు?
సార్ ఇక్కడ పవన్ కళ్యాణ్ గారిని అందంగా చూడాలని ప్రతి ఒక్కరి కాన్సెప్ట్ అండి. ఎందుకంటే నేను కూడా ఆ మూవీకి వెళ్ళినప్పుడు హరిహర వీరమల్లు సినిమా వస్తుంది, మధ్యలో ఇంటర్వెల్ వచ్చింది. ఇంటర్వెల్ తర్వాత ఓజీకి సంబంధించిన ఒక స్క్రోల్ జరుగుతూ ఉంది కదా, ఓజీ దగ్గర ఒక black and black white black dress తో అన్న అలా నడుచుకుంటూ వస్తుంటే అప్పుడు అలా అలా చూడాలని కోరుకుంటుంటారు అందరూ. కానీ ఒక మంచి మెసేజ్ ఇచ్చేవారు. అంటే గతంలో మీరు ఎన్టీ రామారావు గారిని అడవి రాముడిగా చూసినారు, పోతులూరి వీరబ్రహ్మంగా చూసినారు, దానవీర శూరకర్ణుడిగా చూసినారు. అన్ని గెటప్ లో ఆయన యాక్సెప్ట్ చేయగలిగినారు కదా. అదే రకంగా అన్నని హరిహర వీరమల్లుగా ఎందుకు యాక్సెప్ట్ చేయరు మీరు? ఎప్పుడు అందంగా హీరోయిజమేనా? ఎంత మంచి సబ్జెక్టు, ఎంత మంచి కంటెంట్, ధర్మం కోసం నేను చావడానికి సైతం వెనుకాడను అని అన్న రాజకీయాల్లో మాట్లాడితే ఏంటో అనుకున్నారు కదా. చూడండి, ఈ రోజు సినిమాల్లో ధర్మం అంటే భజన చేయడం కాదు, యుద్ధం చేయడం ధర్మం కోసం. ధర్మం అంటే రాజకీయం చేయడం కాదు, నీ స్వధర్మాన్ని నువ్వు కాపాడుకో, నీ స్వధర్మాన్ని కప్పెట్టి నువ్వు దేనికోసం పాటుపడుతున్నావు, పోయేటప్పుడు ఏం తీసుకుపోతావు, నీ ధర్మాన్ని వదిలేసినప్పుడు, నువ్వు చనిపోయినప్పుడు నిన్ను ఏ ధర్మంగా కాలుస్తారో తెలుసా? నువ్వు ఏ ధర్మంగా పుట్టినావో ఆ ధర్మంగానే చేస్తారు. క్రిస్టియానిటీ అయితే బాక్స్ పెడతారు, హిందువులు అయితే కొంచెం ఆ చితికి నిప్పు పెట్టడం లాంటి కార్యక్రమాలు ఉంటాయి. అంటే వాళ్ళ స్వధర్మం ప్రకారమే వాళ్ళ పూడిక జరుగుతుందండి. సో ఇటువంటప్పుడు నువ్వు ఈ మధ్యలో రాజకీయాల కోసము, సీట్ల కోసము, ఓట్ల కోసము నీ ధర్మాన్ని పక్కన పెట్టి నువ్వు అన్ని గెటప్ వేసేస్తే యోగికి రోగికి తేడా ఏముంటదండి? యోగికి రోగికి తేడా ఏముంటది? నువ్వు రోగిలా ఉండొద్దు, నీ ధర్మం బట్టి నువ్వు యోగిలా ఉండు. సో ఖచ్చితంగా ఇది మంచి కంటెంట్ అండి, ప్రజలు ఖచ్చితంగా ఆదరించాలి. మన ధర్మాన్ని మనం కాపాడుకోవాలి అంటూ సనాతన ధర్మం గురించి చెప్తున్నటువంటి ఈ మెసేజ్ ఓరియంటెడ్ సినిమాని ప్రతి ఒక్కరూ చూడండి. అన్నని అందంగా చూడాలంటే ఇంకా చాలా సినిమాలు ఉంటాయి. అన్న మనకిస్తున్నాడు ఒక మెసేజ్, అంటే వీరమల్లు చెప్తే వినాలంతే. లేకపోతే చూడండి దాంట్లో సాంగ్స్ కూడా చాలా డిఫరెంట్ గా ఉన్నాయి. ఈత చెట్టు ఇల్లు కాదు, తాటి చెట్టు తావు కాదు, తగిలినోడు మొగుడు కాదు, అంటే ఇవన్నీ ఒక మెసేజ్ ఓరియంటెడ్ అన్నమాట. అంటే ఈ ఈత చెట్టు దగ్గరకు ఉండేసి నాకు ఇల్లు దొరికింది, తాటి చెట్టు దొరికేసి నాకు తావు దొరికింది అంటే ఇవన్నీ టెంపరీ. తగిలినోడు మొగుడు కాదు అంటే తగిలినోడు నీ అవసరం తీర్చుకుని వెళ్ళిపోతాడు, కానీ జీవితాంతం నీ చెయ్యి పట్టుకొని నేను వదలకుండా ఉండేవాడు కాదు.
ఒక మంచి మెసేజ్ ఓరియంటెడ్. అంటే దాని అర్థం ఏంటంటే ఏదైనా టెంపరీ చూసుకోవద్దు, ఇప్పటికిప్పుడు గొడుగు వచ్చింది కదా అని అనుకోవద్దు, పర్మనెంట్ చూడు, పర్మనెంట్ చూడు. అంటే నీ చివరి లక్ష్యం ఏంటో అది చూడు. ఈ కాసేపు ఏం చేస్తున్నాం అనేది not important, ఏంటి నీ లక్ష్యం, చివరికి ఎటెళ్ళాలి. సో ఏది పర్మనెంట్ గా ఆ బంధం నీతో నిలబడుతుంది, ఆ బంధం నీతో నిలబడుతుంది, అది ఇంపార్టెంట్ అండి. సో అసలు తగరము బంగారము కాదు అంటే మీరు చూడండి ఎంత మెసేజ్ ఓరియంటెడ్ గా ఉందో. నాకు నిజంగా అయితే నాకైతే చాలా బాగా నచ్చిందండి. అసలు అన్న మాట్లాడుతున్న ప్రతి డైలాగ్ కూడా ఒక జన సైనికులకి ఇస్తున్న మెసేజ్ ఏమో అనిపిస్తుందండి. ఎందుకంటే అవి నన్ను నమ్మిని, అందుకనే ధైర్యంగా వెళ్ళిపోయింది. లేకపోతే ఒక అంది, ఒక తుఫాన్. పవనం అంటే కనిగిరిలో పుట్టాడు, కర్నూలులో పుట్టాడు, లేకపోతే చీరాల్లో పెరిగాడు, ఇవన్నీ కాదు. మీరు బావిలో కప్పల్లాగా ఉన్నారు. పవనాలు అంటే తుఫానులు లాంటి, పవనాలు అంటే సర్వాంతర్యామి అంటూ ఒక మంచి మెసేజ్ కూడా ఆ సినిమా టైంలోనే ఇచ్చినారండి. సో వైసీపీ వారికి ఒకటే చెప్తున్నాను, మీరు మీ ధర్మాన్ని పాటించేటట్టయితే సినిమాని చూడండి. అంతే. మీరు దాంట్లో గ్రాఫిక్స్ చూడాలనుకుంటే చిన్నపిల్లలాగా వెళ్ళి గ్రాఫిక్స్ చూసుకుందరు, కానీ కంటెంట్ రీచ్ అవ్వనివ్వండి ప్రజలకి. అసలు యూపీ అటు సైడ్ అండి, అటు నార్త్ సైడ్ అయితే ఎంత మెసేజ్ ఓరియంటెడో తెలుసా అండి వాళ్ళకి. ఇది నా ధర్మం అంటూ అమ్మవారు ఒంటి మీద వచ్చినప్పుడు ఒక ఏదైతే రక్తపు చారలతో అన్నని చూస్తే నిజంగా హైలైటెడ్ అండి, చాలా హైలైటెడ్. ఎందుకంటే అక్కడ కంటెంట్ ఏంటంటే చూస్తావా అమ్మవారిని, చూస్తావా చూస్తావా అని ఒక దెబ్బకి అక్కడ అందరినీ నరికేసిన తీరులో అమ్మవారి రూపం కనపడుతుంది అతని కళ్ళల్లో, ఆ రక్తపు మడుగుల్లో. ఒక మంచి మెసేజ్ ఇవ్వడానికి ప్రయత్నించాడు సార్. దయచేసి అందరూ స్వాగతించండి. ఆయన అందాన్ని చూద్దురు గాని ఓజీలో మీకు కనపడుతుంది, గబ్బర్ సింగ్ లేకపోతే భగత్ సింగ్ దాంట్లో, ఉస్తాద్ దాంట్లో కనపడుతుంది.
ఓకే.
కానీ ఇక్కడ ఒక మెసేజ్ ని దయచేసి రాష్ట్ర ప్రజలు అందుకోండి. దేశ ప్రజలు అందుకుంటున్నారు, దయచేసి రాష్ట్ర ప్రజలు అందుకోండి. సినిమా కలెక్షన్స్ తీసేయండి, మెసేజ్ రిసీవ్ చేసుకోండి, మీ ధర్మాన్ని మీరు కాపాడండి, ఎవరికి హాని చేయకండి, స్వధర్మాన్ని వీడకండి, సనాతన ధర్మాన్ని గౌరవించండి. ఒక మంచి మెసేజ్ దయచేసి మీరు మెసేజ్ రిసీవ్ చేసుకోండి. మీరు దీంట్లో కుళ్ళు కుతంత్రాలు ఇవన్నీ కాదు. వస్తాడు అందంగా తీసే సినిమాలు చాలా ఉన్నాయి. ఖుషి లాంటి సినిమా హీరో ఇచ్చిన సినిమా ఈ రోజు ధర్మాన్ని కాపాడేది ఇస్తున్నాడంటే ఒక మెసేజ్ కోసం. కానీ ఆయన రాజకీయ నాయకుడుగా ఉండబట్టి మీరు చుట్టూ గ్రాఫిక్స్ లేకపోతే ఇంకోటి ఇంకోటి అంటున్నారు. అవి కూడా ప్రాబ్లం అక్కడ స్టార్ట్ అయిందండి. ఇరాన్ పరిసర ప్రాంతాల్లో జరిగినటువంటి ఆ యుద్ధం వల్ల ఆ టయానికి అవి అందలేకపోవడం, లేకపోతే మనం అనుకున్నంతగా అవి రీచ్ అవ్వలేకపోవడం లాంటి తప్పిదం జరిగింది. కానీ ఆయన గెలిచిన వెంటనే ఈ సినిమా స్టార్ట్ చేసి మధ్యలోనే కంప్లీట్ అయిపోతే బాగుండు. కానీ సినిమా సంవత్సరం తర్వాత ఇప్పుడు కంప్లీట్ అయింది. లేకపోతే చంద్రబాబు గారు అరెస్ట్ మూమెంట్ షెడ్యూల్ ఇచ్చేసి ఆయన సినిమా కంప్లీట్ చేసేసి ఉంటే ఎలక్షన్ కి ముందే సినిమా రిలీజ్ అయిపోయి ఉండేది.
కానీ అది లేదు. ఆయన పరిస్థితులు, ఆయన ఇబ్బందులు అన్ని ఒడిదుడుకులు తట్టుకొని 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 వాటన్నిటినీ, ఆయన ఇబ్బందులను, ఆయన ఒడిదుడుకుల్ని ఏఎం రత్న గారు తట్టుకొని కాపాడుకొని ఆయన కాల్ షీట్ ను ప్రకారమే చేసుకుని మళ్ళీ హైదరాబాద్ అంటే రాలేరని మంగళగిరికి ఆపోజిట్ లో ఉండే మిడ్ వ్యాలీ దగ్గర సెట్టింగ్ వేసి అక్కడ తీసినటువంటి సినిమా అండి. I'm the live example అండి. నేను నిజంగా ఆ సినిమా షూటింగ్ అప్పుడు మీరు ఏదైతే యజ్ఞం చేస్తుంటే యజ్ఞంలో అగ్నికి ఆహుతి ఇచ్చాడు చూడండి, ఒక పూర్ణ కుంభ కులిసం లాంటి కలిసం లాంటిది, అది దాంట్లో వేసేటప్పుడు ఆ సీన్ లో నేను అక్కడే ఉన్నా. జ్యోతి కృష్ణ గారు ఆ సీన్ 3 సార్లు చేపించినారు. అతను వంగి వేయలేదని, స్ట్రైట్ గా నుంచొని వేశాడని, అలా కాదు అగ్నికి ఎదురు చూస్తా ఇలా వంగి వేయాలని, అలాంటి రెడ్ కలర్ కట్టేసినటువంటి ఇలాంటి కుంభాలు లాంటివి అలాంటి 3 పెట్టున్నాయి. ఇది వేసినారు, ఇది కరెక్ట్ గా కుదరలేదు, మీ ఎక్స్ప్రెషన్ లేకపోతే మీరు వంగిన తీరు, ఇంతిదిగా ప్రతి సబ్జెక్ట్ ని కూలంకషంగా చేసి కష్టపడి తీసినారండి. అన్ని ఆయన కన్వీనియంట్ ప్రకారమే జరిగింది. కానీ అంతా అయిపోయటానికి ఇరాన్ యుద్ధం వచ్చింది. కానీ ఏఎం రత్నం గారి పేషెన్సీ, ఓర్పుకి నిజంగా నిలువెత్తు నిదర్శనం అండి. ఆయన నిజంగా చలంగా ఆయన తీసిన సినిమాలు మొత్తం కంటెంటేనండి. ఈ రోజు రాష్ట్ర ప్రజలకి మరి కంటెంట్ ఎందుకు నచ్చట్లేదు, మాకు అర్థం కావట్లేదు. సబ్జెక్ట్ చూడండి, ధర్మం కోసం చేసే యుద్ధం అంటూ ఆ పసిబిడ్డ మాట్లాడిన మాటలకి జనాలందరినీ ఒక ప్రొవకేషన్ చేస్తుంది అమ్మాయి. కానీ మిమ్మల్ని ప్రొవోక్ చేయలేకపోయి చూస్తున్నారు, సో ఇది చాలా తప్పండి. దయచేసి ఆ సినిమాని ఆదరించండి, ధర్మాన్ని కాపాడండి. సనాతన ధర్మాన్ని దానికి తగ్గట్టుగా మసులుకోవడం చాలా నీడ్ అండి. అందుకనే రాజకీయాలు స్వాతంత్ర ఉద్యమాలు చేయలేదండి స్వామి వివేకానందులు, రామకృష్ణ పరమహంసలు, లేకపోతే అరుణాచలానికి సంబంధించిన కొంతమంది రమణ మహర్షి లాంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఒక ధర్మం కోసం, వాళ్ళ సనాతన ధర్మం కోసం, వాళ్ళ దైవం కోసం చేసేటటువంటి మహాయజ్ఞంలో ప్రజలు తప్పు చేయకుండా ధర్మంగా వెళ్లే తీరుని అలవర్చినారు. సో ఇవి చాలా ఇంపార్టెంట్ అండి. నాకైతే సినిమా 100% చాలా బాగుంది అనిపించింది. అదే రకంగా ప్రతి ఒక్కరికి నచ్చుతుంది. మీరు కంటెంట్ చూడండి, సబ్జెక్ట్ చూడండి, ఆ చిన్న పిల్లల గ్రాఫిక్స్ వదిలేయండి. సో అవి కూడా జరిగిన తప్పుకి అందరూ ఏదైతే ఆ గ్రాఫిక్స్ మీకు అనుకున్నట్టుగా రీచ్ అవ్వలేకపోయినా అనేదనే అందరూ అనుకుంటున్నారు. But nothing, but content is important అండి.
Thank you very much madam.
నమస్తే.